రెండు సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉందమ్మా?
ఏం కాంగ్రెస్ మీద మనవాడా ఏముంది?
ఆ?
ఏముంది దాని మీద మనవాడు ఏముంది? ఏం చేసిండు?
ఆ, అన్ని చేస్తుండే కదా, తులం బంగారం.
ఎవరికి ఇచ్చిండు తులం బంగారం? వాళ్ళ అమ్మకి ఇచ్చిండేమో,
ఆ, మీ మీకు ఇస్తా అని చెప్పిండుగా.
లే వాళ్ళ పెళ్ళానికి ఇట్లా చేయించిండేమో, మాది వాళ్ళదంతా కలిపేసి వాళ్ళకి చేయించిండేమో.
ఉమ్. మా ఇందిరా ఆ,
ఇది అదే నా బిడ్డ కోతలం, నా కోతలం, కోడల కోతలం వేసి చేయించుకున్నా.
అవునా?
బడి
మార్పు మార్పు అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
ఏ మార్పు మొక్కల మన మార్పు ఉందా? ఏమైనా మారిందా?
ఆ,
ఇగో ఇదే కాలువ, ఇదే మురికి, ఇదే చెరువు, ఇదే గుట్ట, ఇదే అడవి.
ఉమ్,
ఏమీ అంత ఏం ఆశయం లేదు. తెలుగోడు కాదు, హిందోడు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే బతుకమ్మల పండుగ లేదు.
ఉమ్,
బతుకమ్మల పండుగ ఆడుతుంది కదా, పెళ్ళాం పిల్లలు ఎవరు ఆడలే ఇప్పటివరకు.
ఉమ్.
బతుకమ్మ పండుగనే ఇలువ లేకుండా తీసేసిండు అక్క. ఇంకా ఆయన ఉంటే వచ్చేందుకు రాకెందుకు?
రెండు రెండు చీరలు పట్టు చీరలు ఇస్తున్నానుగా.
ఎవరికి ఇచ్చిండు?
ఆ?
ఆయన చుట్టాలకు ఇచ్చిండా?
మీకు మీకు ఇస్తే బతుకమ్మ.
గురుపల్లకు గురుపల్లకు గురుపాడు గుద్దిండు ఆయనకు ముద్ర వేసి ఇట్లా గురుపల్లకే ఇచ్చిండు, రెండు చీరలు ఇస్తామని చెప్పి గురుపల్లకు ముద్ర వేసిండు.
ఉమ్, ఆ,
తర్వాత ఏం చేసిండు? అక్కడ చీరలు తయారు కాలేవు, ఆశా వర్కులకు ఇస్తా అన్నాడు.
ఉమ్,
ఆశా వర్కులకు కూడా ముద్ర కొట్టిండు.
ఉమ్,
ఇప్పుడు ఏం చేసిండు? ఇంకా తర్వాత ఇస్తా అని చెప్పేసి పెట్టిండు.
ఉమ్.
ఆయన చీరలు కట్టుకొని సంసారం చేస్తారు. ఆయన చీరలు లేకపోతే సంసారం చేయరా?
ఇక్కడ రేవంత్ రెడ్డి వస్తే ఏం అడుగుతారు మీరు?
ఎవరు?
రే- ఉమ్.
ఇదే అడుగుతాం, ఏం చేసావని అడుగుతాం. ఏం చేసావు నువ్వు?
ఆయన మంచి పనులకే ఓ గెలుస్తామని అంటుండు కదా, జూబ్లీహిల్స్ మొత్తం గె గెలిచేస్తాడు కదా.
గెలవాడు, గెలవాడు.
ఆ? సరే, జూబ్లీహిల్స్ ప్రజలకి ఏం చెప్తారు అంటే ఇప్పుడు మూడేళ్ళు ఉంది అధికారంలో మేము ఉన్నాం, మమ్మల్ని గెలిపి అని అంటున్నారు ఒకవేళ.
ఎందుకు గెలిపి ఇప్పుడు ఏం చేసినావు నువ్వు? నువ్వు పింఛను.